అన్నా, ఒక చిన్న హెల్ప్ అన్నా. ఫ్రెండ్ని అడ్మిట్ చేశారు, యాక్సిడెంట్ అయ్యింది, ఇంటికి ఇన్ఫార్మ్ చేసుకోవాలి, ఫోన్లో ఛార్జ్ లేదు, ఒక ఫోన్ చేసుకోవాలన్నా. Thanks అన్నా.
రే తిన్నగా పైకి వచ్చి లెఫ్ట్కి తిరిగి రైట్కి రా.
చెప్పరా.
పదమూడో నంబర్ వార్డ్. చేతిలో మ్యాటర్ ఉందిగా, జాగ్రత్త, త్వరగా రా.
ఉందిరా, కత్తుంది. వస్తావా? నా మాట విను, ఇప్పుడు ట్రై చేస్తే దొరికిపోతాం. ఇక్కడ వద్దురా, మా మామ స్కెచ్ బాబ్జీ ఉన్నాడ్రా, ఆయన కలుద్దాం. సేఫ్గా మ్యాటర్ ఫినిష్ చేసి ఎస్కేప్ అవచ్చురా.
అతని ఈ విషయం ఎవరికి చెప్పడుగా.
రే, ఆయన మా సొంత మేనమావరా, ప్రాణం పోయినా ఆయన విషయం బయట చెప్పడు.
ఇదిగో ఇదిగో అయిపోయింది అయిపోయిందానా? ఏడోకు, సబ్బు కడుగుతున్నానా, ఊరుకో, ఏడోకు.
ఏమత్తమ్మా, మామ వచ్చాడా?
రాదయ్యా, రాత్రే వచ్చాడు.
ఉండు, కలిసి వస్తాను.
ఆ.
రారాదయ్యా, మొన్న వచ్చేళ్ళేవటగా.
అవును మావయ్య.
అక్క ఎలా ఉంది?
బాగుంది మావయ్య.
ఎవరు ఫ్రెండా?
అవును మావయ్య.
కూర్చో.
కూర్చోరా. రెండు రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉంది.
ఓ ఎవరు ఉంటే విజయనగరం వెళ్ళా, అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంచా. ఇంట్లో ఏమైనా గొడవైందా?
లేదు, మత్తులో చిన్న మ్యాటర్ జరిగింది, అదే దొరికిపోతామని భయం వేస్తుంది.
మీలాంటి బచ్చగలితే ఇదేరా వచ్చింది, అడ్డమైన దానికి భయపడతారు. ఏంటి లవ్ మ్యాటరా?
కాదు మావయ్య.
మరి ఎవరినైనా లేపేశారా?
చెప్పరా.
అవును మావయ్య,
ఏమంటున్నారా?
నా ఫ్రెండ్ ఒక అమ్మాయిని లవ్ చేశాడు మావయ్య. వాళ్ళ లవ్ మ్యాటర్ ఆ అమ్మాయి ఇంట్లో తెలిసింది. అందుకే ఆ అమ్మాయి చదువు మానిపించి ఇంకొకరితో పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నారని నా ఫ్రెండ్ నా దగ్గర ఏడ్చాడు.
ఏమయ్యా, ట్రైన్ ఏడింటికన్నావు, మీరు లేట్ చేస్తే నా బాధ్యత కాదు.
సార్ సార్ ప్లీజ్ సార్, కొంచెం వెయిట్ చేయండి సార్, ఇప్పుడు వచ్చేస్తారు సార్. సార్ ప్లీజ్ సార్, ఐదు నిమిషాలు సార్, ప్లీజ్ సార్.
సరే రాని, ట్రైన్ వెళ్ళిపోతే నేనేం చేయలేను.
సార్ వచ్చారు, వెళదాం. వాళ్ళ ఇంట్లో తెలియకుండా నా ఫ్రెండ్కి ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని ప్లాన్ చేశాం.
రా త్వరగా ఎక్కు.
ఏ
ఏం బాస్, ప్రాబ్లం ఏం లేదుగా?
అలాంటిదేం లేదు బాస్. ఆ కాల్ టాక్సీ డ్రైవరే మమ్మల్ని అనుమానించి తెగ ఇబ్బంది పెట్టేశాడు. ఆ డ్రైవర్కి నచ్చెప్పేసరికి మా తల ప్రాణం తోక్కొచ్చింది. దయ్యం మాత్రం లేకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అయ్యేది.
లోపలికి వెళ్ళండి. ఏయ్ భయపడకు మామా, గుళ్ళో చెప్పేశాను, పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేస్తాను. నేను వెళ్ళి డ్రెస్ తీసుకొస్తాను.
సరే.
జాగ్రత్త, వస్తాను.
నువ్వేం భయపడకు,
ధైర్యంగా ఉండమ్మా. మామ నేను వెళ్ళొచ్చేస్తాను.
వెళ్ళొచ్చాయి.
నాకు భయంగా ఉందిరా, ప్లీజ్ నన్ను తీసుకెళ్ళి మా ఇంట్లో దింపే.
ఎందుకు భయపడుతున్నావు? ఫ్రెండ్స్ ఉన్నారుగా, వాళ్ళు చూసుకుంటారులే.
లేదొద్దు, ప్లీజ్ నన్ను మా ఇంట్లో దింపే.
మనల్ని వెతుక్కుంటూ అమ్మాయి వచ్చిందిరా.
రేయ్ మూసుకొని కూర్చోరా.
ఏం కాదు చెప్తున్నానుగా, దగ్గర రా. నా మీద నమ్మకం లేదా? ఉండు. అరే ఏంటి బాస్?
ఆ శవాలను ఏం చేశారు?
ఇద్దరిని ముక్కలు ముక్కలుగా నరికి ఎవరికీ తెలియకుండా సిటీలో అక్కడక్కడ చెత్తకుప్పల్లో పడేశాం. కానీ పోలీసులు పసిగట్టేశారు. ఆ రోజు సాయంత్రం పేపర్ చూసే విషయం తెలుసుకున్నాం.
మొన్ననే కదా దొరికింది, మా డ్రైవర్ ఎందుకు గుద్దారా?
అది కాదు మావయ్య, తల పారేసిన చోట వెళ్ళి వెతికాం, కనిపించలేదు. అదే ఒకవేళ పోలీసులకి తల దొరికితే మ్యాటర్ లీక్ అవుతుంది.
మాట్లాడు.
ఖచ్చితంగా డ్రైవర్ నన్ను ఈజీగా గుర్తుపెట్టేస్తాడు, అందుకే.
ఈ ఎదవాడి ఎలాగని తక్కువ లేదు. ఆ డ్రైవర్ ఎక్కడ ఉన్నాడు?
ఈ ఇల్లే ప్రియా. శివ, శివ, నాన్న ఎక్కడమ్మా?
రానా, లోపలున్నారు.
శివ చెల్లెళ్ళు.
హాయ్.
రా.
ఆలస్యం చేతరా, వచ్చి వారమే అమ్మాయిని చూడ్డానికి రమ్మని చెప్పు, సరేనా?
శివ,
రారా నాన్న. తను
ఎవరు, ప్రియానేనా?
అవును నాన్న.
రామా,
నీ కాబోయే వదిన.
కూర్చో.
ఏం తీసుకుంటారు? Tea, coffee, cool drinks?
లేదేమొద్దు.
లేదు లేదు, ఏమైనా తీసుకోండి.
ఏ ఏదో ఒకటి తీసుకురా పో.
No thanks.
రే నువ్వు కూడా.
నాన్న.
నొప్పి తగ్గిపోయింది అంకుల్?
ఉందమ్మా, మూడు రోజులుగా షేవ్ చేయలేదు. ఇదిగో నువ్వు వచ్చావు, డై కూడా వేసుకోలేదు. చాలా ఫీల్ అవుతున్నానమ్మా. నవ్వు వస్తే నవ్వే అమ్మా.
అచ్చా, శివాలనే మాట్లాడుతున్నారు అంకుల్.
వాడిట్టో నా జెరాక్స్ అమ్మా. నిన్ను
ఏమండి, కోడి ఎగురడమంటారా వేపుడు చేయమంటారా చెప్పండి?
వద్దని చెప్పాను కదే.
కొనుక్కొచ్చేసాను కదండి, ఏం చేయమంటారు?
నువ్వు తినాలని ఫిక్స్ అయిపోయావు, నీకిష్టం వచ్చినట్టు వండే.
అబ్బో, వీటికేం తక్కువ లేదు.
అదేనమ్మా నా భార్య. నువ్వు వచ్చింది తను పట్టించుకుందా? తన పనే తనకు ముఖ్యం. ఏం ప్రియా, నా సుపుత్రుడు ఏమంటున్నాడు?
ఏంటి అంకుల్?
నీకు శివ నచ్చాడా? మరి మీ నాన్నగారికి?
తెలీదు అంకుల్, ఈ మధ్య నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, అందుకని నేను మాట్లాడట్లేదు.
అయితే మీ నాన్నగారికి నచ్చలే.
నాకు శివ నచ్చాడు అంకుల్, మా నాన్నకంటే మంచివాడు. శివాని ఎవరి కోసం వదులుకోలేను.
నీకు ఎన్ని రోజులుగా మా శివ పరిచయం?
ఎందుకు అంకుల్?
ఏం లేదమ్మా, మీ ఇద్దరికీ ఎన్ని రోజులుగా పరిచయం ఉంది అని అడిగాను.
Four months.
నీ వయసు ఎంతమ్మా?
Twenty two.
శివాతో ఇరవై రెండేళ్లు కాపురం చేసిన తర్వాత వచ్చి చెప్పు, మా నాన్నకన్నా శివ నన్ను చాలా బాగా చూసుకున్నాడని. అప్పుడు నేను నమ్ముతాను. ఎందుకంటే నేను ఒక ఆడపిల్లకి తండ్రినే. ఏదేమైనా మీ అమ్మా నాన్నల అనుమతితోనే పెళ్లి జరగాలి.
Sorry uncle.
జరుగుతుందమ్మా.
శివా, ఫోన్ చూడు.
ఏం నాన్న? హలో అంకిల్, నేను శివాన్ అంకిల్.
ప్రకాశం, నేను మణిని. నాన్నగారికి ఇప్పుడు ఎలా ఉంది?
బాగానే ఉంది అంకిల్, పర్వాలేదు.
ఏం లేదు బాబు, పదో తారీఖు అయిపోయింది. అమ్మకి అద్దె డబ్బుల గురించి చెప్తావా?
సరే అంకిల్, చెప్తాను uncle.
ఉంటాను బాబు.
Okay okay. House owner నాన్న.
అమ్మ దగ్గర తీసుకుని వెళ్ళిచ్చే.
అలాగే.
రా బాబు.
రెంట్ తెచ్చాను అంకిల్.
కరెంటు బిల్లు కట్టేశావుగా?
కరెంట్ తెలీదు అంకిల్, అమ్మని అడగాలి.